హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ మార్నింగ్ నుంచి నేను ఇప్పుడు ఈవేళ వీడియో ఏం తీసానో ఏం వండానా, మార్నింగ్ నుంచి అంటే ఏం కర్రీ చేశాను అనేది మీరు చూడండి. మన పల్లెటూరు కర్రీ, మా పల్లెటూరు శ్రీకాకుళం సైడు పల్లెటూరు కర్రీ, విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్. ఓకేనండి. మరి మా వైపు ఇలాగే వండుకొని తింటాం, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మ్యారేజ్లకు కూడా వేస్తారు. ఓకేనండి, వెళ్ళిపోదాం వీడియోలోకి రండి. చూడండి, ఇగోండి శనగపప్పు నానబెట్టుకున్నాను. ఇగోండి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు మనం పొయ్యి మీద వాటర్ వేసుకొని మనం ఉడకబెట్టుకుంటే తీసుకున్నాక ఏం చేస్తానని చూడండి. అంటే చాలామంది తెలీదు, చాలామంది తెలుసు. ఈ విధంగా చెయ్యండి, నేను చేసినట్టు చేస్తే కర్రీ చాలా బాగుంటుంది. మరుసటి రోజు కూడా మీరు కొబ్బరి వేసినా సరే ఏమీ అవ్వదు, అంత బాగా చేస్తాను చూడండి. ఇప్పుడు ఇదిగోండి కొబ్బరికాయ, అంటే ఫస్ట్ వారం శ్రావణ శుక్రవారం నాడు తీసుకున్నాను 3 కొబ్బరికాయలు, 2 కొట్టేసాను దేవుడికి, ఒకటి ఉండిపోయింది. ఇది ఎలాగుంటుందో ట్రై చేయాలి. ఇది కొట్టి చూసిన తర్వాత ఈ కొబ్బరికాయ బాగుంటుందో బాగుండదో. ఇదిగోండి కొంచెం ఇక్కడ ఎలా ఉంది, మరి ఎలాగుంటుందో చూడాలి. కాయ అంతా బాగుంది, చూద్దాం ఎలాగైతే అలాగవుతుంది. సరేనండి. ఇదిగోండి వాటర్ వేసుకున్నాను, పొయ్యి వెలిగించుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఇందులో అన్నీ కూడా ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి పచ్చిశనగపప్పు చక్కని కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇదిగోండి ఉడకబెడుతున్నాను పొయ్యి మీద. ఒక 2 పొంగులు పొంగాక తీసిలా, ఎక్కువ ఉడకబెట్టేసి మెత్తగా అయిపోద్ది కర్రీ. చాలా బాగా చేస్తాను చూడండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా సబ్స్క్రైబర్లందరికీ, నా వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, నా నమస్కారం. ఓకే అండి, ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కదా, శనగపప్పు. ఇందులో మనం ఎలాగ ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, ఎంత వండుకోవాలంటే అంత వండుకోవచ్చు. మాలతి ఆంటీ ఏంటి ఇలాగంటుందంటే, మరి ఇలాగ అంటే అది మాలతి ఆంటీ ఉండుండి బాగోలేకపోతే పర్లేదు కానీ బాగుంటే కొద్దిగా జోకులు వేస్తుంది. మా శశి బంగారం లాగా, లేక మా సుజాత గారి లాగా. ఓకే, చూసేద్దాం అలాగే చక్కగాను, అంత మెత్తగా కాక గట్టిగా కాక పల్లెటూరు కర్రీ. ఏంటంటారు, పల్లెటూరు కర్రీ అది. ఓకేనండి. పల్లెటూరు కర్రీ.
ఇదిగోండి చూడండి, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలను ఒక 4, కొబ్బరి ముక్క ఉండిపోయింది, ఇది ఉంచేస్తాను. కొత్తిమీర, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, కొబ్బరి తురుము. ఇది మన శనగపప్పు, ఉడకబెట్టుకుని శనగపప్పు. ఓకేనండి. కొబ్బరి తురుము శనగపప్పు కర్రీ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. నిజంగా దీనికి ఈ కర్రీకి ఎంత బాగులేకపోయినా ఈ మందులు వేసుకుంటున్నాం తినకూడదు అదేం లేదండి. ఈ కర్రీ అందరూ తినొచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. ఓకేనండి. ఇదిగోండి మనము దాల్చిన చెక్కలు, లవంగ మొగ్గలు 2. ఓకేనండి. ఇక్కడ పెట్టుకోవాలి. అవి వేగుతున్నాయి కదా, వేగేటప్పుడు ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఉల్లి రెండింములను చూడండి. నేను పెద్ద రెండు వేసుకున్నాను పెద్ద ఉల్లిపాయలు. బాగుంటుంది ఎలాగైతే, చాలా టేస్ట్గా ఉంటుంది. కనిపిస్తుందా? బంగారాలు వైజాగ్ కర్రీ, వైజాగ్లో చేస్తున్నాను. వైజాగ్ కర్రీ కాదు, పల్లెటూరు కర్రీ వైజాగ్లో చేస్తున్నాను. ఏ రోజు వదులుతానో ఏ రోజు లేదో నాకే తెలియదు. ఇది వంట అయితే చేసిగలం కానీ మనం వీడియో తీసి వస్తుంది చెప్తున్నాను, కష్టమేమి ఉండదు కానీ పెద్దగా ఉండదు, ఉంటుంది మాకైతే పెద్దగా ఉండదు. కానీ ఎడిటింగ్ చేస్తాం చూడండి, చుక్కలు కనబడతాయి. ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది తలనొప్పి. ఈ తలనొప్పి వల్ల నేను ఇలాగ అయిపోతున్నాను వీడియోలు చేసి. ఓకేనండి. ఇది వేగింది కదా, కరివేపాకు. ఓకే, ఇవేం పెద్ద రప్పగా ఏగి అక్కర్లేదు, కాకపోతే కొంచెం మనకి కొద్దిగా వేగితే సరిపోతుంది. ఓకేనండి. ఇప్పుడు వేగింది కదా, పసుపు, దీనికి సరిపోయే పసుపు, మీ క్వాలిటీ మీకు ఎంత సరిపోద్దో అంత వేసుకోండి మీ కర్రీ బట్టి, అంతే కదా. మన పల్లెటూరు కర్రీ శనగపప్పు కొబ్బరి తురుముతో కర్రీ చేస్తండి నిజంగాను ఏ ఆరోగ్యం లేకపోయినా వాళ్ళు కూడా తినవచ్చు. దీనికి ఏం ప్రాబ్లం లేదు, అంత ఆరోగ్యానికి మంచిది. ఇలాంటి కర్రీలు ఎవరైనా తింటారండి? తినరుగా, తినరు, వీడియో కూడా చూడరు, నాకు అర్థమైపోద్ది. కానీ మీరు చూడకపోయినా నేను చేస్తా, మీరు చూడకపోయినా నేను చేస్తా. ఓకేనండి. పసుపు వేసాం కదా, ఇలాంటప్పుడు మనం కొబ్బరి తురుము వేసుకోవాలి. మీరు చూడరు నాకు తెలుసు, కానీ నేను చేస్తాను. ఎందుకంటారా, 100 మందిలో 10 మంది అని చూస్తారు కదా. ఇదిగోండి కొబ్బరి తురుము. ఓకేనా? రండి దగ్గర చూపిస్తాను.
చూడండి, కొబ్బరి తురుము వేసానుగా. ఇప్పుడు దీనికి తగిన సాల్ట్, ఓకేనా? దీనికి తగిన కారం. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. నేను ఇంకా గరం మసాలా వేసాను కదా డైరెక్ట్గాను, మరి ఇంకేయట్లేదు నేను. అల్లం వేసుకోనండి. అల్లం వేసుకుంటే మా అమ్మమ్మ అనేది టేస్ట్ మారిపోద్దని, కాబట్టి నేను అల్లం వేసుకోను. చూడండి, దగ్గరికి ఇంకా చూపిస్తాను. సింపుల్ కర్రీ, టేస్ట్ ఎక్కువ, ఆరోగ్యానికి మంచిది. ఓకేనండి. ఇవ్వండి, ఇప్పుడు మనం ఈ శనగపప్పు కొంచెం సేపు నానబెట్టుకొని ఉడకబెట్టుకున్నాం కదా, ఇది చూడండి, చక్కగా కలుపుకొని. చూడరు, ఎవ్వరూ చూడరు నా వీడియోలు, చూడకపోయినా నేను చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఎప్పుడో ఒక రోజైనా మీరు చూస్తారు కదా, మాలతి ఆంటీ పాపం అలా పెడుతుంది, మేము చూడాలి అని చూస్తారు. కొంతమంది అమ్మాయిలు అయితే నా వీడియోలు చూసుకుంటూ నేర్చుకుంటున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఇదిగోండి, ఇలాగైంది కదా, కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. అన్నీ వేసాం కదా, కొంచెంసేపు, ఎక్కువసేపు కాదు, కొంచెం ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకున్నాక మనం చూపిద్దాం. ఇదిగోండి, మూత తీద్దాం. మూత తీసి చూద్దాం ఎలాగయ్యిందో ఏంటో. అబ్బా, ఇదిగోండి చూసారు, ఆయిల్ తేలిపోయింది. ఇలాగ అంతా కుక్ అయిపోవాలి. ఈ కొబ్బరి తురుము కూడాను ఇందులో బాగా కుక్ అయిపోతే మనకు పచ్చి వాసన రాదనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇలాగ అయింది కదా, ఇలాగ అయ్యేటప్పుడు మనము వాటరు యాడ్ చేసుకోవాలి. దీనికి సరిపోయింది, ఎందుకంటే కుక్ అయిపోయింది, మామూలుగానే కుక్ అయిపోయింది కాబట్టి. చూసారా ఎంత బాగుంది. కొంచెంసేపు, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఓకేనండి. నా వీడియోలు చూడకపోయినా మిమ్మల్ని ఎప్పుడు నా దీవెనలు మీకు ఉంటాయి, నా నమస్కారాలు మీకు ఉంటాయి. మీ పిల్లలందరూ బాగుండాలి, మీ ఫ్యామిలీ అందరూ బాగుండాలని ఈ మాలతి ఆంటీ ఎప్పుడు కోరుకుంటుంది బంగారాలు. ఎందుకంటే ఎప్పటికైనా నా వీడియో చూడాలని మీకు మనసు లాగుతుంది కదా, అప్పటి వరకు నేను అలాగ పెడుతూనే ఉంటాను. ఓకే బంగారం, ఇదిగో చూసారా ఎలాగ ఆయిల్ తేలింది చూసారా, ఇలాగ తేలిపోవాలి. చూపిస్తాను ఉండండి, కొంచెం ఉడికితే ఇంకా బాగుంటుంది. చూడండి, నేను అబద్ధం ఆడను చూసారా, ఆంటీ ఎప్పుడు అబద్ధం ఆడదు, జెన్యూన్గా ఉంటుంది. అందుకే నా వీడియోలు ఎవ్వరూ చూడట్లేదు. అంటే అబద్ధాలు ఆడిన వాళ్ళందరూ వీడియోలు వెళ్ళిపోతున్నాయి. మరి నా వీడియోలు ఏంటంటే డైరెక్ట్ చేసి పెడుతున్నాను, ఉన్నది ఉన్నట్టుగా నా వీడియోలు వెళ్ళట్లేదు. ఏం చేద్దాం, కానీ నేను అలా చేయను. ఎప్పటికైనా మీరు నా వీడియో చూస్తారని నాకు తెలిసి ఆశతోనే నేను వీడియోలు చేస్తున్నాను. ఓకేనండి. కొంచెం మూత పెట్టుకున్నాం. మళ్ళీ మనం సింపుల్ కర్రీ బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, పల్లెటూరు కర్రీ.
ఇదిగోండి చూసారా, దగ్గరగా అయిపోతుంది. ఇలాంటప్పుడు మనం కొద్దిగా ఈ చిన్న ఈ కొంచెం ఇది ఉండాలి, శనగపప్పు వాటర్ పీల్చేస్తుంది అనమాట. అందుకు చాలా కమ్మగా మంచి స్మెల్ వస్తుంది, బాగుంది. ఇది పల్లెటూరు కర్రీ, మీకు ఎవరికి నచ్చదు, కానీ మేము పల్లెటూరు వాళ్ళం కదా, మాకు నచ్చుతుంది బంగారాలు. ఎప్పటికైనా మాలతి ఆంటీ మీద మీకు ప్రేమ కలిగి నా వీడియో చూస్తారని ఆశతోనే నేను చేస్తున్నాను. ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర మీకు చాలా ఇష్టం కదా కొత్తిమీర, మీకు నచ్చింది మీరు మెచ్చింది. ఓకేనా బంగారాలు, ఇలా చేశాను చూడండి ఎంత బాగుంటుంది. ఎమ్మి ఎమ్మి కొబ్బరికూరు శనగపప్పు కర్రీ చూడండి ఎంత బాగుందో చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇదిగోండి రండి చూపిస్తాను కర్రీ. చూసారా ఎంత బాగుంది, బాగుందా? మా పల్లెటూరు కర్రీలు. పొలాల పనులకి వెళ్ళిపోతే ఇలాగే రండి. కొబ్బరికాయ దేవుడు కొట్టిన ఇంట్లో ఉన్న పెరట్లో చెట్లు ఉంటాయి కదా, తోటల్లో చెట్లు ఉంటాయి కదా, ఇలా తీసుకొని మన ఇంట్లో ఏం కర్రీ ఉండదనుకోండి, పల్లెటూరులో ఏం సాధారణంగా దొరకవు కదా, పంట తప్పను పంట తప్పను కొనుక్కున్నవంటూ ఏముండవు. ఏదైనా బీరకాయలు బెండకాయలు వంకాయలు పండుకుంటే తింటారు. అవి లేనప్పుడు ఇలాగా ఇలాంటి కర్రీ బాగుందా? ఓకేనండి, బాగుందా? మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మీకు ఇష్టమైతే నాకు వీడియో చూడండి. ఈ ఆంటీ చాలా కష్టపడుతుంది, మీ వీడియో చూస్తారని. మీరు చూస్తారు నాకు తెలుసు. అందరికీ నమస్తే, అందరికీ బాయ్, అందరికీ కూడా నా ధన్యవాదములు.